నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మామిడి పంటలో ఇక పూతకాలం మొదలైపోయింది. ఈ సమయంలోనే మామిడి రైతులు అధిక దిగుబడిని సాధించేందుకు ముందస్తు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంటుంది. సాగులో భాగంగా వచ్చే చీడపీడలను నివారించుకుంటూ పళ్ల దిగుబడిని సాధించేందుకు మామిడి సాగులో పాటించాల్సిన విధానాలపై రైతుల సందేహాలను నివృత్తి చేయడానికి Mallareddy agriculture university senior horticulture professor Anugu Manohar Rao గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రైతులు తమ సందేహాల కోసం స్క్రీన్పై కనిపించే నంబర్స్కి కాల్ చేసి సందేహాలను అడగొచ్చు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సో మామిడి పూత స్టార్ట్ అయిపోయింది ఇప్పట్లో. దానికన్నా ముందు చీడపీడలను ఎలా నివారించుకోవాలని తెలుసుకునే ముందు భారతదేశంలో డిఫరెంట్ డిఫరెంట్ వాతావరణాలు మనకు కనిపిస్తాయి. మామిడి పూత ఎలా ఉంటుంది అసలు?
ఇప్పుడు మనకి ఉత్తర భారతదేశంకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి మొదలుకొని కిందికి వచ్చేసినట్టయితే అక్కడ లేట్ ఫ్లవరింగ్ ఉంటుందండి మనకి. అంటే మనకి ఉత్తర భారతదేశంలో లేట్ ఫ్లవరింగ్ ఉంటుంది. మన దక్షిణ భారతదేశంకి వచ్చేసరికి మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కొంచెం మధ్యలో ఉంటుంది. అదే మీరు తమిళనాడుకు పోయినట్టయితే ఇంకా ఎర్లీగా ఉంటుంది. అదే మీరు కన్యాకుమారికి వెళ్ళినట్టయితే త్రూఅవుట్ ఇయర్ mango లో ఫ్లవరింగ్ ఉంటుంది మనకి.
ఓకే.
అంటే మనకి అంటే mango మనకి ఏంటంటే మనకు అడ్వాంటేజ్ మనకి ఉభయ తెలుగు జిల్లాలకి అంటే తెలుగు ప్రదేశాలకి అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి నార్త్ ఇండియాలో లేట్ ఫ్లవరింగ్ ఉంటుంది కాబట్టి మనదంతా కూడా మన ఉత్తర భారతదేశానికి వెళ్తుంది కాబట్టి మనకి చాలా లాభదాయకంగా ఉంటుంది మామిడి పంట. కాబట్టి మనకంటే ఇది చాలా అడ్వాంటేజ్ ఉంది మార్కెటింగ్ కొరకి. మనకి ఇప్పుడు మీరు ఢిల్లీ కానివ్వండి, పంజాబ్ కానివ్వండి, కశ్మీర్ వరకు కూడా మనది ఎర్లీగా ఉంటుంది కాబట్టి అక్కడ లేటుగా ఉంటుంది కాబట్టి చాలా మన రైతులకి చాలా లాభదాయకంగా ఉంటుందండి పంట మనకి.
ఓకే. సో ఇప్పుడు పూత స్టార్ట్ అయిపోయింది కదా, పూత స్టార్ట్ అయినప్పటి నుంచి పళ్ళ దిగుబడి వచ్చేంత వరకు అసలు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అసలు?
ఇది చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు చాలామంది రైతులు ఏం చేస్తారంటే ఇప్పుడు ఫ్లవరింగ్ రాగానే ఏం చేయాలి సార్, ఏం చేయాలి అని అంటారు. కానీ మామిడి ఎందుకంటే మనకి ఇది దీర్ఘకాలిక పంట కాబట్టి మనము కాయ తెంపిన దగ్గరికి వెళ్ళే చాలా జాగ్రత్త తీసుకున్నట్టయితే దిగుబడులు అధికంగా వస్తాయి. అంటే ఇప్పుడు మనం ఫ్లవరింగ్ స్టార్ట్ కాగానే చేస్తే అంత దిగుబడి రాదు. మన కాయలు తెంపిన తర్వాత కొత్త ఇగురు చిగురులు వచ్చేసినట్టయితే మనకు అవి ముదిరి 5-6 నెలల మాసాల ముదిరి మనకి డిసెంబర్ జనవరిలో మనకు మంచి పూత వచ్చేటట్టు అవకాశం ఉంటుంది. దాని కొరకు మనం రైతాంగం చేయాల్సినటువంటి కొన్ని అంశాలను గిట్ట గమనించినట్టయితే మన కాయ తెంపగానే ఏమైనా తొడిమలు ఉన్నట్టయితే తీసేసి కొత్త ఇగురు రావడానికి మనం ఏం చేయాలి, అప్పుడే మనం తొలకరితోటే తోటను దున్నుకొని మంచిగా నీట్గా దున్నుకొని కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి.
ఓకే.
చాలామంది రైతులు ఇది చేయడం లేదు.
అవును.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే కొమ్మ కత్తిరింపులు మనకు సెంటర్లో చెట్టు ఓపెన్ చేసి మనకి బాగా గాలి వెలుతురు ప్రసరణ మనకు బాగా జరిగేటట్టు చూసుకోవాలి. అట్లా చూసుకున్నట్టయితే మనకేమవుతుందంటే మనకి కిరణజన్య సంయోగక్రియ బాగా జరిగి మనకి మొక్క చాలా బాగా మంచి అంటే పోషక పదార్థాలు తయారు చేసుకొని మంచి ఫ్లవరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు గమనించాల్సింది ఫ్లవరింగ్ కన్నా బిఫోర్ అంటే 5-6 మాసాల మొదలే మనకి బాగా చిగుర్లు వచ్చేటట్టు చేసుకోవాలి.
అవును.
చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే అప్పుడే పోషక పదార్థాలు బాగా ఇచ్చిన తర్వాత మనకు సెప్టెంబర్ అక్టోబర్ వచ్చిన తర్వాత బాగా కాసే చెట్లకైతే మనం నీరు ఇవ్వకుండా మనకి ఎప్పుడైతే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు జస్ట్ ఒక ఇరిగేషన్ ఇచ్చి తర్వాత మనకు కాయలను మేనేజ్ అంటే చేసుకుంటే వెళ్తే బాగుంటుంది. అంటే మనకి ప్రతి రైతు గమనించాల్సింది training, pruning of the plant. అంటే మనకి చెట్టుని ఎలా ఎలా కొమ్మలు ఎలా ఉండాలి, దాన్ని మేమంటామంటే కనపి మేనేజ్మెంట్ అని అంటాం మనము. అంటే కొమ్మలు ఎలా ఉండాలి, గాలి వెలుతురు ప్రసరణ లోపలికి ఎలా జరగాలి, అలా ఉన్నట్టయితే మనకు చాలా మట్టికి చీడపీడల్ని నివారించుకొని మొక్క బాగా ఎదిగి మనకేంటంటే కాయ మంచి ఫ్లవరింగ్ బాగా వచ్చి మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చెట్టుని జూన్ మాసం నుండే రైతులు చేయాలి.
ఓకే.
ఇంకో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు చెట్టు లోపల ఉండేటువంటి ఎండు కొమ్మలను తప్పనిసరిగా తీయాలి. తీసేసినట్టయితేనే మనకేమవుతుందంటే ఈ చీడపీడలు లేకుండా ఉంటాయి. ఈ చీడపీడలు రావద్దనుకుంటే మనం ఎండు కొమ్మలన్నింటినీ కూడా చెట్టు లోపల నుంచి అన్నీ కూడా తీసేసినట్టయితే ఇది ఎందుకంటే ఈ ఎండు కొమ్మలే మనకి ఈ పురుగులకి రోగాలకి అన్నిటికి కూడా నిలయం ఏంటిదంటే మనకి ఎండు కొమ్మలు. ఈ ఎండు కొమ్మలను తీసేసి మనకి చిన్న చెట్లు అనుకోండి, కొంచెం మనం బ్యాక్ ప్రూనింగ్ ఇట అంటే చిన్న కొమ్మలు కట్ చేసుకున్నట్టయితే మనకు కొత్త ఇగుర్లు వచ్చేసేసి మంచి ఫ్లవరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు చాలామంది రైతులు ఇప్పుడు అడుగుతున్నటువంటిది ఏంటంటే కొన్ని తోటలలో ఆల్రెడీ ఫ్లవరింగ్ వచ్చింది, ఇప్పటికీ ఫ్లవరింగ్ కొన్ని తోటలో రాలేదు, రాకపోయినట్టయితే ఒక లైట్ ఇరిగేషన్ ఇవ్వమని చెప్తున్నాము. అదే కాకుండా కూడా కొద్దిగా ఫ్లవరింగ్ వచ్చిన దగ్గర మనకి చాలా రైతులు అడిగేది ఏంటంటే మనకి ఈ చీడపీడలు బాగా వస్తున్నాయి, ఏం చేయాలి అన్నది చాలామంది రైతుల ప్రశ్నలు.
అవును.
ఇప్పుడు మనకేంటంటే ఫ్లవరింగ్ ఉండేటువంటి ప్రధానమైనటువంటి సమస్య మనకి తేనె మంచు పురుగు. మామిడిలో అన్నిటికన్నా మనకు డ్యామేజ్ చేసేది ఎక్కువ అంటే తేనె మంచు పురుగు. రైతులందరికీ తెలుసు, అంతా కూడా బంక గారినట్టు కారుతుంది.
అవును.
దాన్ని మనం నివారించుకోవాలి. నివారించుకోవాలంటే మనం మొదటి నుంచే మనకంటే అక్టోబర్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లోనే మనకేంటంటే ఇవన్నీ కూడా మనకి కాండం లోపల ఉన్నటువంటి క్రివిసెస్లో ఉండి మనకి ఇది ఎప్పుడైతే ఫ్లవరింగ్ వస్తుందో మనకి యాక్టివేట్ అయిపోతుంది. యాక్టివేట్ అయిపోయి మనకి ఏం చేస్తుంది అంటే మనకి ఈ బాగా నష్టం కలగచేస్తుంది. అంటే మనకి ఆకుల మీద కూడా మసి తెగుల్లాగా వచ్చేసేసేసి మనకి మొత్తం పూతంతా కూడా మాడిపోయి అంతా కూడా పాడైపోవడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా తేనె మంచు పురుగు కొరకి తీసుకోవాలి. అంటే మనకి చాలామంది రైతులు సేంద్రియంగా ఎలా చేస్తే బాగుంటుంది, రసాయనాలు అయితే ఏది బాగుంటుంది అనేది చాలామంది అడుగుతుంటారు. అయితే మనకేంటంటే ప్రతి రైతు కూడా మనం పురుగు రాకుండానే జాగ్రత్త వహించాలి.
దాని కొరకు ఏం చేసుకోవాలంటే స్టిక్కీ ట్రాప్స్, అంటే మన చెట్టుకి ఒక 3, 4, 5 స్టిక్కీ ట్రాప్స్ కట్టుకున్నట్టయితే అంటే మనకేమవుతుందంటే ఈ పురుగులన్నీ వచ్చి కూడా మనకి ఈ స్టిక్కీ ట్రాప్కి అతుక్కొని మనం యొక్క పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. అదే కాకుండా కూడా మనకు వీలైనంత వరకు రైతాంగము మనకు ఈ లైట్ ట్రాప్స్ కూడా మనం పెట్టుకున్నట్టయితే ఇది చాలా మట్టికి కూడా తగ్గించుకోవచ్చు. ఇక మనము సేంద్రియ పద్ధతిలో పోయినట్టయితే మనకి బెస్ట్ కెమికల్ ఏంటంటే మనకి వేప నూనె.
ఓకే.
అనే వేప నూనె అనేది మనకేంటంటే చాలా మటుకు ఆర్గానిక్ కల్టివేషన్లో మనం వాడుతున్నాము. దానిలో మనకేంటంటే కాన్సన్ట్రేషన్ బట్టి మారుతుంది. 2 నుంచి 5 ml కూడా మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ తేనె మంచు పురుగును మంచిగా సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఓకే.
ఇక ప్రధానమైనటువంటి సమస్య ఇంకోటి ఏమంటారంటే బూడిద తెగులు. అంటే మనం బూడిద తెగులు కూడా మనకు అంటే వాతావరణం తేమగా ఉండి ఉన్నప్పుడు మనకి అది అధికంగా వస్తుంది. దీనికి కూడా మనకేంటంటే సల్ఫర్ కానీ లేకపోతే మనకి వేరే మందులు మనకి అంటే ఇంకా చాలా మందులు ఉన్నాయి, హెగ్జాగోనోజోల్ కానీ లేకపోతే మనకి సాఫ్ అటువంటి మందు అంటే కార్బన్ డిజం మ్యాంకోజం మూల పదార్థం కలిగినటువంటి మందులు కానీ ఇట్లాంటివి చాలా అంటే మనకి ఇటువంటి మందులు చాలా ఉంటాయి. ఇటువంటి మందులు కూడా పిచికారి చేసుకొని కూడా ఇప్పుడు రైతాంగం మేజర్గా ఇంకో సమస్య బాగా ఫేస్ చేసేటువంటి రైతులు చాలామంది అడుగుతున్నటువంటి సమస్య ఏంటంటే త్రిప్స్. అంటే మీకు కాయ మీద చూసినట్టయితే మన కాయ మీద చూసినట్టయితే ఏమవుతుందంటే అంత జాలిలాగా అంత గోకినట్టుగా తయారవుతుంది.
అవును.
దానికి కూడా మనం చాలామంది రైతులకి సమస్య ఉంది. అంటే నేను ఇంతకుముందు చెప్పినప్పుడు సేంద్రియ పద్ధతిలో అయినట్టయితే మనకి వేప నూనె మనం వాడుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇక వేప నూనె కాకుండా మనం కెమికల్ కంట్రోల్స్కి వెళ్తామనుకుంటే మనకు అసిఫేట్ అయినా పర్వాలేదు, థయామిథాక్సమ్ అయినా పర్వాలేదు, then next మనకి ఇమిడాక్లోప్రిడ్ అయినా పర్వాలేదు. ఇలాంటి మందుల్ని మనం జాగ్రత్తగా ఇట్ట మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ పురుగును కూడా నివారించుకోవచ్చు. ఈ సమస్యలన్నిటికి కూడా మనకేంటంటే ప్రధానమైనటువంటి సమస్య రైతులు గమనించాల్సింది జూన్ నుంచి చాలా చెట్టుని మనం బాగా మేనేజ్ చేయాలండి.
ఓకే.
ఇప్పుడు చాలామంది రైతులు ఏంటంటే ఎండు పుల్ల తీయకపోవడం వల్ల ఈ పురుగులన్నీ కూడా అందులో డెవలప్ అయ్యి ఏమవుతుందంటే స్లో స్లోగా మళ్ళీ అంతా స్ప్రెడ్ అయిపోయి మన మొక్కకంతా వస్తుంది.
అవును.
కాబట్టి మనకేంటంటే ప్రతి రైతు మామిడి తోటలు చేసేటువంటి రైతులందరూ కూడా జూన్ జూలై మాసం లోపల చెట్టుని కొమ్మరు కత్తిరించడం, ఎండు పుల్ల తీసేసుకోవడం, సరి అయిన పోషకాల యాజమాన్యం అంటే మనకి నత్రజని కానివ్వండి, భాస్వరం కానివ్వండి, పొటాష్ కానివ్వండి, ఇలాంటి మన బలమైనటువంటి ఎరువులు వేసుకోవడం.
ఓకే.
ఇప్పుడు అప్పుడు కూడా మనం ఏంటంటే చాలామంది సేంద్రియ పద్ధతిలో అడిగినప్పుడు మనకు చాలామంది రైతులకు మనం అడ్వైజ్ చేసేది ఏంటి అంటే పశువుల పేడ, అంటే పచ్చిది కాకుండా కొంచెం మంచి కుళ్ళిన పశువుల పేడ వేసుకోవాలి. అదే కాకుండా కూడా మనకి ఈ వర్మి కంపోస్ట్ కూడా మనం వేసుకున్నట్టయితే మొక్కలకి చాలా బాగుంటుంది. వర్మి కంపోస్ట్తో పాటు మనకి వేపపిండి కూడా, అంటే ఇప్పుడు ఇవన్నీ పురుగులకు రాకుండా మనం నివారించుకోవడానికి కూడా మనకేంటంటే ఈ వేపపిండి కూడా మనం ఒక చెట్టుకి 2-3 కిలోలు కూడా వేసుకున్నట్టయితే చాలా మట్టికి ఈ చీడపీడలు నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. మనం ఇట్లా చేసుకున్నట్టయితే మనకి ఏమవుతుందంటే కొత్త చిగుళ్ళు జూన్ జూలై మాసంలో వచ్చిందనుకోండి, మనకు మంచి ఫ్లవరింగ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా మనం జూన్ జూలైకి వెళ్ళి మొదలుకొని ప్రతి మాసం సమగ్ర పోషకాల యాజమాన్యం, అదే కాకుండా చెట్టును ప్రాపర్గా మేనేజ్ చేసినట్టయితే మనకి మంచి దిగుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇదే కాకుండా మనకి నీటి యాజమాన్యం చాలామంది రైతులు ఎలా చేసుకుంటే బాగుంటుంది అని, మనకి నీటి యాజమాన్యానికి వచ్చేసినట్టయితే మనకి ఈ కాసే తోటలకి ఇప్పుడంటే ఫ్లవరింగ్ వచ్చిన తోటలకి ఎప్పుడు ఎట్లా పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకి ఏంటంటే జస్ట్ ఫ్లవరింగ్ రాని తోట లోపల ఒక మనం లైట్ ఇరిగేషన్ ఇచ్చినట్టయితే మనకి ఫ్లవరింగ్ బయటకు వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనకి ఎప్పుడైతే మనకి జొన్న ఎత్తు లేకపోతే మన కచ్చకాయ సైజ్ అంటే బఠానీ సైజ్ దాటిన తర్వాత ఎవ్రీ 10-15 రోజులకు ఒకసారి మనం నీరు ఇచ్చుకున్నట్టయితే బాగుంటుంది.
ఓకే.
మనం ఏ పద్ధతిలో నీరు ఇచ్చినట్టయితే బాగుంటుంది అన్నది మనం చూసుకున్నట్టయితే మనకి డ్రిప్ ఇరిగేషన్ చాలా బాగుంటుందండి మామిడి తోటలకి. ఆ డ్రిప్ ఇరిగేషన్లో కూడా మనం ఎలా ఉంటుందంటే మనకి అంటే మనం ఈటీ అంటే మనం ఏమంటాం అంటే మనకు ఉండేటువంటి అక్కడ ఉండేటువంటి నేల స్వభావాన్ని బట్టి అక్కడికి ఉండేటువంటి ఎవాపరేషన్ బట్టి మనం వాటర్ డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే మనం డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చినప్పుడు మనకు మీకు ఒకవేళ నీటి సమస్య ఉన్నట్టయితే ఒక ఎకరంకి ఇచ్చేటువంటి నీళ్ళతోటి 3 ఎకరాలకు ఇచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
మనకి మన డైరెక్ట్ మనకి ఏంటంటే రూట్ జోన్లకే వాటర్ వెళ్ళిపోతుంది. అదే కాకుండా కూడా మనం ఫర్టిగేషన్ కూడా ఇచ్చుకునేటట్టు అవకాశం ఉంది. కాబట్టి మనకి ఏంటంటే డ్రిప్ ఇరిగేషన్ కూడా పెట్టుకున్నట్టయితే చాలామంది రైతాంగం ఏంటంటే మామిడి తోట లోపల మనం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు ఇచ్చుకున్నట్టయితే మనం ప్రతిరోజు ఇట్లా మనుషులతో పెట్టుకోకుండా ఒకసారి మోటార్ ఆన్ చేసినట్టయితే మనకు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కానీ జాగ్రత్తగా, కానీ మనం ఏంటంటే ఒక కాయలు తెంపే మొదలు మాత్రం మనం కొంచెం వాటర్ విత్హోల్డ్ చేసినట్టయితే మన యొక్క కాయల నాణ్యత బాగా పెరుగుతుంది.
ఓకే.
ఒక అంటే మనం ఒక 10-15 రోజుల బిఫోర్ 20 రోజుల బిఫోర్ కింద ఆపి మనం చేసినట్టయితే మీకు ఏంటంటే కాయ లోపల నాణ్యత పెరిగి కాయ తెంపిన తర్వాత కూడా మనకు ఎక్కువ రోజులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ప్రతిదీ కూడా అంటే మనకేంటంటే రకాలు, మనం చేసేటువంటి యాజమాన్యము, పోషకాల యాజమాన్యము, ఎరువుల యాజమాన్యము, అదే కాకుండా కూడా తెగుళ్ళ అంటే మనకి పురుగులు తెగుళ్ళ యాజమాన్యం, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చేసుకున్నట్టయితే రైతులకి మంచి మామిడిలో అధిక దిగుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మాకు ఫ్లవరింగ్ వచ్చింది, ఇప్పుడు మేము ఏం చేయాలి అంటే మనకు సెట్ అయింది, డ్రాపింగ్ ఎక్కువ ఉంది అంటే ఇప్పుడు ఇది అడిగేటువంటి ప్రధాన.
ఓకే.
ఇప్పుడు ఒక మీరు మామిడి ప్యానికల్ తీసుకున్నట్టయితే అంటే ఒక గుత్తి తీసుకున్నట్టయితే, ఒక మామిడి యొక్క గుత్తి తీసుకున్నట్టయితే అందులో 3000 నుంచి 4000 పుష్పాలు ఉంటాయండి. ఆ 3000 4000 పుష్పాలలో 99% అంటే మనకేంటంటే మగ పువ్వులు ఉంటాయి.
రాలిపోతాయి.
ఓన్లీ 0.1% మనకి సెట్ అవుతుంది.
ఓకే.
అంటే రైతులు చూసి అరే నా మొత్తం ఫ్లవరింగ్ పోతుంది పోతుంది అని వర్రీ కావాల్సిన అవసరం లేదండి. ఈ మొగ పువ్వులు రాలిపోవాల్సిందే. అందులో మనకి ఏంటంటే ఈ ఆడ పువ్వులు సెట్ అయిన దాంట్లో మనం ఎట్లా నిలుపుకోగలుగుతాం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
వాటిని మనం సెట్టింగ్ నుంచి మనము లాస్ట్ ఫైనల్ స్టేజ్ వరకు ఎలా తీసుకెళ్తాం, దాని కొరకే మనం ఏం చేసుకోవాలంటే ఒకవేళ ఇట మనం మొక్క బలంగా ఉందా లేదా, పోషక యాజమాన్యం బాగా చేశామా, ఇవన్నీ చేసిన తర్వాత కూడా మనకి అంటే మన తెగుళ్ళు చీడపీడలు ఇవన్నీ చూసుకొని ఇవన్నీ బాగానే ఉన్నాయి, డ్రాప్ అవుతుంది అనుకున్నప్పుడు మీరు ఒకవేళ ఇట పోషక పదార్థాలు గిట్ట ఇమీడియట్గా రికవరీ చేసుకోవాలనుకుంటే మనకి ఏంటంటే పొటాషియం నైట్రేట్ మనకు మార్కెట్లో 13-0-45 అని అంటే మనకి వివిధ నామాలతో దొరుకుతుంది. అది ఒక 10 గ్రామ్స్ మనం ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్టయితే మనం ఒక పోషక ఇమీడియట్గా మనకి పోషక పదార్థాలు కంట్రోల్ అయిపోయి మనకి కంట్రోల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా కూడా ఈ మనకి హార్మోన్స్ ద్వారా కూడా అంటే కొంచెం మనకి ఏంటంటే హార్మోన్స్ పిచికారీ చేసి కూడా మనము ఈ ఫ్లవర్ డ్రాప్ అంటే ఫ్రూట్ డ్రాప్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది
ఓకే సార్, కంటిన్యూ చేద్దాం. కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు జనగాం నుంచి.
ఓకే ఓకే
నమస్తే అండి,
నమస్తే మేడం.
మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
మేడం, మాది మామిడి తోట పూత పూసింది.
చెప్పండి, అడగండి.
అడగండి శ్రీనివాస్ గారు, అడగండి అడగండి.
సార్, మాది తోట పూత పూసింది.
చెప్పండి. పూత పూసింది.
అది పూత అనేది పిందె కావట్లేదు. ఎందుకంటే సార్, మరి కొన్ని చెట్లు పూసినాయి, కొన్ని పూయలేదు.
ఇప్పుడు మీరు అంటే పూసిన చెట్లకేమో మీరు అంటే ఇప్పుడు పూసిన చెట్లకి కాయ అంటే పిందే ఏమన్నా చీడపీడలు ఉన్నాయా గమనించండి. చీడపీడలు లేకపోయినట్టయితే కొద్దిగా సెట్ అయిన తర్వాత అంటే జొన్ని అంటే కొంచెం సెట్ అయిన తర్వాత మీరు ఈ 13-0-45 అయినా పర్వాలేదు. ప్లాన్ అంటే మీకు నాప్థలిన్ అసిటిక్ యాసిడ్ అంటే మన మార్కెట్లో ప్లానోఫిక్స్ అని దొరుకుతుంది. అది ఒక ml 4.5 లీటర్స్లో వాటర్లో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనకేమవుతుందంటే సెట్టింగ్ కొద్దిగా అంటే మనకు కాయలు పిందెలు రాలకుండా తగ్గిపోతుందండి ఇది.
సో మీరు చెప్పిన దాన్ని బట్టి నీటి యాజమాన్య పద్ధతులకు సంబంధించి ఇప్పుడు పూత స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత వాటర్ పెట్టడం స్టార్ట్ చేయాలా, లేకపోతే ఈ మధ్యలో జూన్ టు డిసెంబర్ మధ్యలో, అంటే పూత స్టార్ట్ అయ్యేది మనకి డిసెంబర్ నుంచే స్టార్ట్ అవుతుంది, ఈ మధ్యలో వాటర్ ఏమన్నా ఇవ్వాలా చెట్లకి?
అయితే మనకి చిన్న చెట్లు అనుకోండి, అంటే మనకి చిన్న చెట్లు అయితే మనము జూన్ నుంచి డిసెంబర్ వరకు వాటర్ ఇచ్చుకోవాల్సిందే. ఇప్పుడు ఎప్పుడైతే మనకు పూతకు వచ్చిన చెట్లు ఉన్నట్టయితే మీరు చాలా మంచి ప్రశ్న వేశారు, చాలామంది రైతులకి ఇక్కడ ఉంటుంది.
ఓకే,
అంటే తర్వాత ఏంటంటే మనకి సెప్టెంబర్ వర్షాలు మనకి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత అక్టోబర్ నవంబర్లో ఒక 2 months మనం వాటర్ ఇవ్వకుండా ఆపాలి.
అవసరం లేదు.
ఆపినట్టయితే మనకి ఏమవుతుందంటే కొద్దిగా స్ట్రెస్ క్రియేట్ అవుతుంది. స్ట్రెస్ క్రియేట్ అయిపోయి మనకి డిసెంబర్లో ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. కాబట్టి కానీ మన నీటి యాజమాన్యం ఎప్పుడైతే మీకు ఫ్లవర్ ఇప్పుడు రైతు అడిగారు, అదే ఇప్పుడు మనకేంటంటే ఒకవేళ గిట్ట ఫ్రూట్ సెట్ అయిన తర్వాత గిట్ట స్ట్రెస్ ఉందనుకోండి మామిడి మొక్క మీద, ఇమీడియట్గా ఏమవుతుందంటే మొక్క కూడా అంటే చాలా ఇంటెలిజెంట్ అండి.
ఓకే.
మనకేమవుతుందంటే దానికి ఒకవేళ స్ట్రెస్ వచ్చింది అనుకోండి, నాకేమో జరుగుతుందన్న ఉద్దేశం కొద్దిగా ఏం చేస్తుందంటే ఫ్లవర్ డ్రాప్ ఫ్రూట్ డ్రాప్స్కి వెళ్తుంది.
ఓకే.
అలాంటివి జరగకుండా మనకి ఏంటంటే కొద్దిగా సెట్ అయిన తర్వాత మనం ఆడికెళ్ళి 10-15 రోజులకు ఒకసారి ఇరిగేషన్ ఇచ్చుకున్నట్టు వెళ్ళినట్టే దానికి మంచి కంజీనియల్ వాతావరణం ఉంటుంది కాబట్టి అది డ్రాప్ చేసుకోకుండా మనకేంటంటే మొక్క మంచి కాయలు ఎదిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలా, ఎప్పుడు మనకైతే ఫ్రూట్ సెట్ అయ్యి కొద్దిగా కాయలు కొద్దిగా మన చిన్న సైజు వచ్చిందో ఆడికెళ్ళి మనము ఎవ్రీ 10 to 15 days interval లోపల ఇరిగేషన్ ఇచ్చుకుంటే వెళ్ళినట్టయితే మనకేమవుతుందంటే కాయ సైజు బాగా వచ్చేసేసేసి మంచి నాణ్యమైన ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశం మనకి ఉంటుంది. మనకి
ఓకే. ఓకే. ఇప్పుడు పిందెలు వచ్చే టైంలో చాలామంది మీరు మనం చూస్తే చాలామంది రైతులు చెప్పే సమస్య ఏంటంటే చిన్న పిందె కాదు, కొంచెం మీడియం సైజ్ వచ్చిన తర్వాత కూడా రాలిపోతుంటాయి. దానికి పరిష్కారం ఏంటి?
ఇప్పుడు అంటే మనకి ఒక స్టేజ్లో ఏంటంటే ఫ్లవరింగ్, నేను ఇంతకుముందు చెప్పాను, మనకంటే జాగ్రత్తగా గమనించినట్టయితే ఫ్లవరింగ్కి వెళ్ళి మనకి ఇందులో ఆడ పుష్పాలు మగ పుష్పాలు సెట్ అవుతుంది. సెట్ అయిన తర్వాత కూడా మనకి ఎర్లీ స్టేజ్ లోపల మొక్క కూడా నా మొక్క లోపల నాకు ఎన్ని పోషక పదార్థాలు ఉన్నాయి, నేను ఎన్ని కాయలు ఆపుకోవాలి అన్నది డిసైడ్ చేసుకుంటుంది.
ఓకే.
ఒకవేళ గిట్ట దాని పోషక పదార్థాలు ఎక్కువ లేవనుకోండి, అది డ్రాప్ చేయడానికి ఉంటుంది అన్నట్టు మొక్క లోపల, అంటే దాన్ని నిర్ణయించుకుంటుంది. అలాంటి డ్రాప్ను కంట్రోల్ చేసుకోవడానికి ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పినట్టుగా మనకి అంటే ఒకవేళ పోషక పదార్థాలు లోపించినట్టయితే మొక్క బలహీనంగా ఉందనుకోండి, మనం 13-0-45 అని అనుకున్నాం కదా, అట్లాంటిది కూడా మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనకి దాన్ని అంటే కంట్రోల్ చేసుకునేటువంటి ఫ్రూట్ డ్రాప్ని మనం కంట్రోల్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదే కాకుండా కూడా మనకేంటంటే ఇంకో కొద్దిగా పెద్ద సైజు తర్వాత పోతే డ్రాపింగ్ ఉంది అంటే మనం అప్పుడు మనం నీటి యాజమాన్యం సరిగా చేస్తున్నామా లేదా అనేది గమనించుకొని ఒకవేళ గిట్ట మనం నీటి యాజమాన్యము ఇది చేసుకున్నట్టయితే మనకి చాలా మటుకి ఫ్రూట్ డ్రాప్ను మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. పోషక పదార్థాలు, నీటి యాజమాన్యము, చీడపీడలు, ఈ మూడు ప్రధానమైనటువంటి సమస్యలు.
ఓకే. ఓకే.
ఈ సమస్యలను గిట్ట మనం నివారించుకున్నట్టయితే మనం ఫ్రూట్ డ్రాప్ని మనం కంట్రోల్ చేసుకునే వాళ్ళం అవుతామండి.
ఓకే. ఇంకో కాలర్ ఉన్నారు, రమేష్ గారు మాట్లాడండి.
సార్ ఇప్పుడే పూత వచ్చింది సార్ మామిడి, ఇప్పుడు మందు ఏం కొట్టమంటారు సార్?
ఇంకోటి కూడా మీరు ఒకటి గమనించండి, రైతులందరికీ కూడా మీకు చెప్పేది ఏంటంటే తెల్ల పూత మీద అస్సలే మందు కొట్టకూడదండి.
ఫ్రెష్గా వచ్చినప్పుడు కొట్టుకోవాలి.
ఫ్రెష్ ఇప్పుడు ఎప్పుడైతే ఫ్లవరింగ్ వస్తుందో మంచి ఫ్లవరింగ్ మీద ఎప్పుడు కూడా ఎవరు చెప్పినా ఏ రకమైన మందులు కొట్టకూడదు. ఎందుకంటే మన మామిడి లోపల పరపరాగ సంపర్కం జరుగుతుంది కాబట్టి మనకేంటంటే చాలా మట్టికి మనకంటే కంపల్సరీ తప్పదనుకున్నప్పుడు మాత్రమే ఏంటంటే లో కాన్సన్ట్రేషన్ ఇన్సెక్టిసైడ్స్ చేసుకోవాలి, కానీ అంటే మళ్ళీ ప్రెషర్ పెట్టకుండా కొట్టాలి. కానీ అంటే చాలా మట్టికి మనకు పీక్ ఫ్లవరింగ్లో అంటే మంచి తెల్ల పూత మీద ఉన్నప్పుడు మాత్రం ఎటువంటి మందులు పిచికారి చేయకూడదు. దీంతో ఏమవుతుందంటే మనకి ఈ పరపరాగ సంపర్కానికి కావాల్సినటువంటి కీటకాలన్నీ కూడా రావు. దాంతో మనకి ఇంకా నష్టం అంటే లాభం కన్నా ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ తెల్ల పూత మీద మీరు అటువంటి మామిడిలో మందులు కొట్టకూడదు. మీరు ఎప్పుడైనా కానీ కొంచెం చిన్న సెట్ అయిన తర్వాత మాత్రం మనం అప్పుడు వాడుకోవచ్చండి.
ఓకే. సో ఇప్పుడు మామూలుగా మామిడిలో అంతర పంటలు వేసుకోవచ్చా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఒకవేళ అంతర పంట వేస్తే మళ్ళీ ఈ మామిడికి కొంచెం తెగుళ్ళు అలాంటివి వస్తాయి అని చెప్పేసి ఎలాంటివి అంతర పంటలు వేసుకోవచ్చు?
ఇప్పుడు మనకి చాలా మట్టికి మామిడి తోటలు వేసినటువంటి రైతులు అడిగేటువంటి ప్రధానమైన ఎప్పుడు ఏ సంవత్సరం వరకు అంటే మొక్క పెట్టిన ఏ సంవత్సరం వరకు మనం అంతర పంటలుగా వేసుకోవచ్చు. మీరు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరము, మూడో సంవత్సరం వరకు కూడా అంటే మనం క్రాప్ తీసుకున్నంత వరకు 3-4 సంవత్సరాల వరకు కూడా మనకి అంతర పంటలు చాలా మటుకు తీసుకోవచ్చు. చాలామంది రైతులకి అంటే మనకి కొంచెం పసుపు మన నీడని తట్టుకునేటువంటి మనం పసుపు వేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు, ఇంకా వేరే పంటలైనటువంటి మన పెసర వేసుకోవచ్చు. ఇంకా అంటే చాలా పంటలు అంటే మనం అంతర పంటలుగా వేసుకున్నట్టయితే మన మామిడి లోపల మనకంటే ఈ పంటలన్నీ కూడా వేసుకున్నట్టయితే కూడా మనకి అప్ టు 3rd 4th year వరకు ఎప్పుడైతే మనం క్రాప్ తీసుకుంటామో అప్పుడు మనకి ఏంటంటే అప్ టు ఆగస్టు సెప్టెంబర్ వరకే.
ఓకే.
కానీ ఒకవేళ బాగా పెద్ద పెరిగిన చెట్లు ఉండి నీడు ఉన్నట్టయితే మనకి వేరే పంటలు వచ్చేటువంటి అవకాశం ఉండదు.
రావు.
కానీ ఆ రైతులకు మేము సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు వర్షాకాలము జనుము పంట వేసేసేసి దాన్ని బాగా మంచి కలెదున్నినట్టయితే మీ భూమి కూడా మంచి సారవంతమవుతుంది. ఆ వాటిని కూడా కట్ చేసి చెట్ల చుట్టూ మామిడి చెట్ల చుట్టూ వేసినట్టయితే మంచి పోషక పదార్థాలు ఇచ్చి మీరు చూస్తే మీకంటే ఎంత చెట్లు బాగా వస్తాయో చాలా మంచి గ్రోత్ వస్తుందండి.
ఓకే.
అంటే మనం ఈ జూన్ జూలైలో మనం గిట్ట మీరు మామిడి తోటలో చాలామంది రైతులకు మేము సజెస్ట్ చేసేది ఏంటంటే మీ జనుము వేసుకొని దాన్ని దున్ని అందులోనే కలపడం కానీ, లేకపోతే మీ చెట్ల చుట్టూ బేసిన్లో గిట్ట మీరు వేసుకున్నట్టయితే కూడా ఈ జనుము పంట కూడా అంటే మీకు ఎంత పోషక పదార్థాలు అంటే మీ భూమి కూడా చాలా మంచి సారవంతమవుతుంది, మీ పంట కూడా చాలా మంచి దిగుబడి వస్తుంది.
అవును.
కాబట్టి ఇటువంటి యాజమాన్య పద్ధతులు పాటించినట్టయితే మీకు మామిడిలో చాలా మంచి దిగుబడులు వచ్చేటువంటి అవకాశం ఉందండి.
దిగుబడి వస్తుంది. ఓకే. ఇంకో కాలర్ ఉన్నారు, సత్యన్న ధర్మపురి నుంచి. నమస్తే అండి.
నమస్కారం మేడం.
సత్యన్న గారు నమస్కారం అండి, ధర్మపురి చెప్పండి అండి సత్యన్న గారు.
సార్ మామిడిలో వచ్చేసి తేనె మనసు పురుగు సార్ ఇదే.
అదే ఇంతమూలు సత్యన్న గారు మనం ఏం చేయాలంటే జూన్ జూలైలోనే ఎండుపుల్ల మొత్తం తీసేయాలి. అవన్నీ తీసేసిన తర్వాత కూడా ఇప్పుడు మీరు ఏంటంటే ఒకవేళ ఇటుకి ఇప్పుడు వచ్చింది ఇమీడియట్గా కంట్రోల్ చేసుకోవాలంటే సేంద్రియ పద్ధతిలో అయితేనేమో వేప నూనె 2 నుంచి 5 ml per లీటర్కి చెప్తున్నాము. అదే కాదు అనుకుంటే మనకేంటంటే ఈ ఇమిడాక్లోప్రిడ్ అంటే మనకేంటంటే మార్కెట్లో వివిధ పేర్లతో దొరుకుతుంది. అదొక 0.3 to 0.5 ml అయినా పర్వాలేదు, ఇది ఇమిడాక్లోప్రిడ్ అయినా పర్వాలేదు, థయామిథాక్సిమ్ అయినా పర్వాలేదు. ఇలాంటి మందులు మీరు పిచికారి అంటే మీరు చేసుకున్నట్టయితే. ఇంకోటి ఏంటంటే మీరు మామిడి తోటల లోపల కూడా మీరు స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవాలండి. మీరు అంటే మనకి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ దొరుకుతాయి, అవి గిట్టుగా పెట్టుకున్నట్టయితే కూడా మనకి చాలా మటుకి ఈ తేనె మంచు పురుగును నివారించుకోవచ్చు. మీరు వచ్చే సంవత్సరం నుంచి మీరు ఏం చేయాలంటే చెట్టు లోపల ఎండు పుల్ల లేకుండా తీసేయండి కంప్లీట్గా. తీసేసినట్టయితే మనకు తేనె మంచు పురుగును బాగా నివారించుకోవచ్చు. ఇప్పుడు వచ్చింది మేము తప్పనిసరిగా కంట్రోల్ చేసుకోవాలనుకుంటే మీకు ఇమిడాక్లోప్రిడ్ అయినా పర్వాలేదు, థయామిథాక్సిమ్ అయినా పర్వాలేదు, మార్చుకుంటూ మార్చుకుంటూ మీరు పిచికారీ చేయండి సత్యన్న గారు.
ఓకే. సో చాలామంది రైతులు కంప్లైంట్ చేసేది ఏంటంటే టెంక పురుగు ఒకటి, ఇంకొకటి పంట వచ్చిన తర్వాత చాలా మామిడికాయల్లో పురుగులు కనిపిస్తాయి అని చెప్తారు. దీనికి రీజన్ ఏంటి? అసలు ఎలా ప్రిడిక్ట్ చేయొచ్చు ఇది?
ఇప్పుడు ఇది ప్రధానమైన లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మనకి ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ చాలా ఎక్కువ కనిపిస్తుందండి.
అవును.
అంటే రైతులందరూ కూడా మీరు గమనించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రైతులు ఈ ఫ్రూట్ ఫ్లై వచ్చినటువంటి ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా అదే తోటలో పడిపోతాయి. ఆ పడిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ పురుగు భూమిలోకి వెళ్తుంది, లైఫ్ సైకిల్ కంప్లీట్ చేస్తుంది. మళ్ళీ మీకు ఎప్పుడైతే మళ్ళీ ఫ్రూట్ మెచ్యూరిటీకి వస్తుందో మళ్ళీ వచ్చి దాని మీద ఏం చేస్తుందంటే చిన్నగా హోల్ చేసి గుడ్డు పెడుతుంది. మనకు తెలియదు అది హోల్ చేసింది, గుడ్డు పెట్టింది మనకు తెలియదు.
హోల్ కూడా కనిపించదు. అవును.
మనకు తెలియకపోయేసరికి ఏమవుతుంది, అది పండేసరికి అందులో పురుగులు తయారైపోయి మనం తినేసరికి అందరూ సరే అందులో మామిడిలో పురుగులు వస్తున్నాయని.
ఓకే.
అంటే దీనికి మనకి ఏంటంటే ఈ ఫిరమోన్ ట్రాప్స్ దొరుకుతున్నాయి. అంటే మనకేమైందంటే మీరు ఒక ఫిరమోన్ ట్రాప్స్ పెడితే అందులో వందల వందల కుప్పలు వచ్చి పడిపోతున్నాయి. అంటే ఇది ఒక ఈ సమస్య ఈ ఒకటి మేము గమనిస్తుంది ఏంటంటే చాలా మటుకి 2-3 ఇయర్స్ నుంచి ఈ ఫ్రూట్ ఫ్లై అన్నది చాలా మటుకి జామలో వస్తుంది, చాలా మనకు ఈ కూరగాయల తోటలలో వస్తుంది, ఈ మామిడి తోటలు కూడా చాలా విపరీతంగా, అంటే లాస్ట్ టైం చాలామంది రైతులు చాలా నష్టపోయారండి. అందుకొరకే మీరు ఎప్పుడైనా కానీ గమనించాల్సింది ఏంటంటే మీరు ఎప్పుడైతే మీరు ఈ పండ్లు కింద పడుతున్నాయో తోటలు ఉంచొద్దండి, తీసుకపోయి కాలబెట్టడమా బయట తీసుకెళ్ళి చేయాలి. ఇప్పుడు ఈ ఫెరమోన్ ట్రాప్స్ పెట్టుకోవాలి. ఈ ఫెరమోన్ ట్రాప్స్ పెట్టుకున్నట్టయితే చాలా మట్టికి మనకేంటంటే అంటే మనకి ఎలా ఉంటుందంటే ఈ ఫెరమోన్ ట్రాప్స్ లోపల మనకి వాసన వస్తుంది, దాంతో మగ పురుగులు నచ్చిపడి అందులో పడేసేసేసి మనకి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోవాలండి మనం.
ఓకే. ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో చెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి అసలు ఎలా చేయాలి? ఇందాక మీరు చెప్పారు వేప నూనె ఒకటి అని చెప్పేసి. ఇలా స్ప్రే చేయడానికి మనకి ఇన్ని రోజులు ఒకవేళ మనకి నార్మల్గా మందులు వాడేస్తూ ఉంటారు, ఒక్కసారిగా సేంద్రియ పద్ధతిలోకి వస్తే చెట్లు తట్టుకుంటాయా వాటిని?
ఇది చాలామంది రైతులు కూడా అడుగుతుంటారు. మనం సేంద్రియ పద్ధతులు అంటే ఒక యాక్చువల్లీ ఏంటంటే మనం ఎనీ ఆర్గానిక్ ఫార్మింగ్ కన్వర్ట్ చేయాలనుకుంటే మినిమం 3 ఇయర్స్ అంటే కన్వర్షన్ పీరియడ్ ఉంటుంది.
స్లోగా చేయాలి.
ఒక పీరియడ్లో అంటే సడన్గా ఇప్పుడు ఏమనుకుంటారంటే రైతులు, నేను ఈ సంవత్సరం మందులు కొట్టలేదు సేంద్రియం అంటే కాదు. ఇప్పుడు అట్లా కాకుండా మనకి ఏంటంటే దానికి ఒక సర్టెన్ పీరియడ్ ఉంటుంది.
అవును. అవును.
అంటే మనం పీరియడ్ లోపల మనం ఎలా అంటే మన చెట్లను కూడా మనం స్లో స్లోగా అలవాటు చేయాలండి. అంటే వాటిని మనం ఎలా అలవాటు చేయాలంటే ఈ సేంద్రియ ఎరువులకి నేను ఇంతకుముందు చెప్పాను. నేనంటే మేము ఏంటంటే మేము కూడా ఇంటిగ్రేటెడ్గా చెప్తుంటున్నాం. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏం చెప్పాను, మీరు జనుము వేసుకోండి అని చెప్పాము. ఎందుకు చెప్పామంటే మాకు కూడా తెలుసు ఏంటంటే భూమి లోపల మనకు సూక్ష్మజీవులు బాగా బిల్డప్ అయినది అనుకోండి, మన స్లో స్లోగా మనం ఆర్గానిక్ కన్వర్షన్కి వెళ్ళిపోవచ్చు మనం. అంటే ఇప్పుడు మనకేమవుతుందంటే ఈ ఆర్గానిక్ వెళ్ళినప్పుడు రైతులు చేయాల్సింది మొట్టమొదలు చెట్టును ఎత్తును కంట్రోల్ చేయాలి. ఇప్పుడు ఎప్పుడైతే మామిడి చెట్టు లోపల మీకు ఎత్తు పెరిగిందో, బాగా ఎత్తు పెరిగింది అనుకోండి, చాలామంది మన ఓల్డ్ కాన్సెప్ట్లో ఏంటంటే ఎత్తు బాగా పెరిగింది అనుకోండి కాయలు ఎక్కువ వస్తుందని. ఇప్పుడు అట్లా ఆ పద్ధతి కాదండి. చెట్టు పొట్టిగా ఉండాలి, మొక్కలే ఒక ఎకరానికి ఎక్కువ పెట్టాలి, మనం ఈజీగా మేనేజ్ చేయాలి.
దిగుబడి ఎక్కువగా.
This is the latest concept in mango. అంటే మనకి ఎందుకంటే చెట్టు ఎక్కువ పెరిగిందండి, కాయలు తెంపడం ప్రాబ్లమే, దాన్ని ట్రైనింగ్ చేయడం ప్రాబ్లమే, ప్రూనింగ్ చేయడం ప్రాబ్లమే.
ఓకే. అవును.
మీరు చెట్టు చిన్నగా ఉందనుకోండి, చెట్టు చిన్నగా ఉంటే మనం ట్రైనింగ్ చేయొచ్చు, ప్రూనింగ్ చేసుకోవచ్చు, మనకి అన్నీ కూడా అంటే అన్నీ కూడా మనం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే.
అంటే ఇవన్నీ చేసుకోవాలంటే మనకేంటంటే ఎప్పుడు చెట్టు కనిపి అంటే మనకేంటంటే కొమ్మలు ఎలా అరేంజ్మెంట్ ఉండాలి మొక్క లోపల, అది చాలా ఇంపార్టెంట్ అండి. అది దాన్ని బట్టి మనం ఏంటంటే ఈ చీడపీడల్ని గిట్ట మనం నేను చెప్పా చూడండి, నేను ఇవన్నీ కూడా ఆర్గానిక్ వేలోనే చెప్పాను.
ఓకే.
ఎందుకంటే కెమికల్స్ తగ్గియాలండి, మనం చాలా కెమికల్స్ని తగ్గించుకుంటేనే చాలా మంచిది.
అవునవును. ఓకే.
నేను ఎందుకు చెప్పాను, సిక్కీ ట్రాప్స్ చెప్పాను, లైట్ ట్రాప్స్ చెప్పాను, జనుము వేసుకోమని చెప్పాను, ఇవన్నీ కూడా సేంద్రియ పద్ధతులే.
అవునవును.
ఇవన్నీ చేసుకుంటే మనకు చాలా మట్టికి మామిడి లోపల మనం చీడపీడలను తగ్గించుకోవచ్చు. రైతులు ఏంటంటే మనకి కావాల్సింది మొక్క లోపల కొమ్మల కత్తిరింపు చాలా ముఖ్యం.
Okay.
ఎండు పుల్ల అనేది చెట్టులో, మామిడి చెట్టు లోపల అస్సలే ఉండనీయకూడదండి.
Okay sir. Okay. Thank you so much sir. Thank you.
నమస్కారం అండి.
చూసారు కదండి, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.